యాండి చాలా రోజులైంది, షాపింగ్కి వెళ్దామండి.
ఏంటే? ఎందుకే?
ఎందుకంటారేంటి, పట్టు చీర కొని సంవత్సరం అయిందండి.
బీరువా అంతా చీరలే, ఇప్పుడు కొని ఏం చేస్తావు? అయినా నాకు కూడా తెలియాలి, నీకు చీరలంటే ఇష్టమా నేనంటే ఇష్టమా?
యాండి ఎంత మాట అన్నారండి, నాకు చీరలు అంటేనే ఇష్టం.
అదేంటి అంత మాట అనేసో పుసుకురా?
చీర అంటే రోజుకోటి మార్చుకోవచ్చు, మిమ్మల్ని మార్చలేను కదా.
నాకే పంచా? అయినా నేను వచ్చే నెల లండన్ పోతున్నా.
ఏ రోజు పోవట్లేదు అలా అనడం?
అది కాదే మద్దు, ఇంగ్లాండ్ దేశంలో లండన్ సిటీనే.
వెళ్ళి ఏం చేస్తారండి?
ఏముందే, ఒక సూట్ కొనుక్కుంటా, అక్కడ వీధులంతా తిరుగుతా, ఫోటోలు తీస్తా, స్టేటస్ లో పెడతా.
ఏదో ఒక సాకు పెట్టుకొని ఇక్కడ పనులు మానేసి నమ్ముకున్న వాళ్ళని గాలి కొదిలేసి తిరిగేవాడిని ఏమనాలి?
ఏమనాలి?
విలువలు విశ్వసనీయత లేనివాడు అనాలి. అతి మంచితనం అతి నిజాయితీతనం లేనివాడు అనాలి.
అంతేగా అంతేగా.
మా అన్న వెన్నుముక ఇరిగిపోయింది, మా అన్న కుడి భుజం కూలిపోయింది.
ఏమైందిరా, మొగుడు చచ్చిన ముండ మాదిరి ఏడుచాడావు?
మా పార్టీ పరిస్థితి కూడా అట్టే ఉండాదిలే.
ఏమైనది? అన్న బెయిల్ క్యాన్సిల్ అయినదా?
దానికి ఇంకా టైం ఉందిలే.
ఇంకేమైందరా ముండా?
ప్రజలు మా పార్టీకి పదకొండుతో పాడి కట్టి ఏడు నెలలు కాకముందే మా పార్టీ పెద్దన్న విజయసాయి రెడ్డి అన్న రాజీనామా చేసినాడు.
పెద్ద సమస్య వచ్చి పడిందే.
అన్నకి దండుకోవడంలో అండగా ఉండి దాన్ని దాచుకోవడంలో నీడలా కాపాడుతూ వచ్చిన ఏటు సాయన్న పోతే అన్న పరిస్థితి.
ఓ పక్క మా పార్టీ ఖాళీ అయిపోతా అంటే మా అన్నేమో యాసీనే నాయకుడు పోతానాడు, ఏమవుతాది అంటున్నాడు. మాకేమో తడిసిపోతాంది.
ఎవరు పోతా ఉన్నా? యాసీనే లీడర్ పోతా ఉన్నాడు, ఏమవుతుంది?
ఈసారి గారు రాజీనామా చేశామా వ్యవసాయం చేసుకున్నామా అన్నట్టుండాలి. కాదు అప్రూవర్ గా మారతాను, అన్న చేసినవన్నీ బయట పెడతాను అంటే బాబాయ్ బాత్రూమ్ ట్రీట్మెంట్ రిపీట్ అవుతుంది. పెద్దవారు, పార్టీ వ్యవహారాలన్నీ తెలిసిన వారు, అనుభవం ఉంది. గజ్జలు వణికిపోతున్నారు సార్.
జగనన్నా, ఓ జగనన్నా, సంక్రాంతి తర్వాత వస్తానన్నావు, రిపబ్లిక్ డే కూడా అయిపోయిందన్నా.
అన్న రావాలంటే అకేషన్ ఉండాలి కదా.
అవునులే, జనాభా లెక్కలలో ఉండాలంటే బతుకుండాలా, అదే మా అన్న జనంలో ఉండాలంటే ఎవరో ఒకరు సచ్చి ఉండాలా, ఎవరో ఒకరు సచ్చి ఉండాలా. శవం దొరికే వరకు మా అన్న ఆచూకీ దొరకదు.
పేదోడి కన్నీళ్ళని క్యాచ్ చేసుకోవడం మీ అన్న అలవాటు. అదే లోకేష్ అన్న ఆ కన్నీళ్ళు రాకుండా కాపు కాస్తానని మొదలెట్టిన యువగళం పాదయాత్రకి నేటికి రెండేళ్లు.
YCP మరణకాండంలో విగత జీవాలవుతున్న సామాన్యుడికి ఆసరగా, విద్యార్థులకు నిరుద్యోగులకు అండగా, అక్క చెల్లెమ్మలకు అన్నగా మొదలెట్టిన లోకేష్ ప్రయాణం పదకొండు ఉమ్మడి జిల్లాలలో, తొంభై ఏడు నియోజకవర్గాలలో, రెండు వందల ముప్పై రెండు మండలాలలో, రెండు వేల తొంభై ఏడు గ్రామాలలో రెండు వందల ముప్పై రెండు రోజుల పాటు రెండు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు సాగింది యువగళం పాదయాత్ర. మార్పు కోసం తను వేసిన అడుగులు కొనసాగుతూనే ఉన్నాయి, కొనసాగుతూనే ఉంటాయి. యువతకి ఇరవై లక్షల ఉద్యోగాలు ఇచ్చేదాకా, ఆకలి చావులు ఆగేదాకా, అప్పుల్లో ఉన్న రాష్ట్రాన్ని ఆర్థికంగా నిలబెట్టేదాకా, అభివృద్ధిలో ఆంధ్రాకి నెంబర్ వన్ స్థానం వచ్చేదాకా ఆగదు లోకేష్ ప్రస్థానం.
ఇదిగో అన్న gift.
Happy birthday from Satish. డబ్బులు ఇచ్చింది నేను, నా పేరు రాయించాల్సింది పోయి నీ పేరు ఎలా రాయిస్తావురా?
ఆ కదా, మనం ట్యాక్సులు కడుతూ మన ట్యాక్సులతో పథకాలు ఇస్తున్నప్పుడు జగన్ అన్న పేరు ఎందుకు పెట్టుకున్నాడన్నా?
ఏం మాట్లాడుతున్నావురా?
జగన్ అన్న అమ్మఒడి.
మా జగన్ అమ్మఒడి.
అది ఆయన అవినీతి చేసిన డబ్బులతో ఇస్తున్నాడా? మనం ట్యాక్స్ కట్టిన డబ్బులతోనేగా ఇస్తున్నాడు. దానికి ఒక మంచి నాయకుడు ఏం పేరు పెట్టాడో తెలుసా? తల్లికి వందనం, జగనన్న విద్యా కానుక.
అది మా అన్న కానుక.
దానికి నేను గెలిపించుకున్న నాయకుడు ఏం పేరు పెట్టాడో తెలుసా? సర్వేపల్లి రాధాకృష్ణ విద్యా మిషన్. విద్య విలువ తెలిసినోడు కాబట్టే ఆయన పేరు పెట్టాడన్నా. ఇంకోటి ఏంటి, జగనన్న గోరు ముద్ద.
ముద్ద ముద్ద.
నీ నోట్లో దానికి ఆకలి విలువ తెలిసిన నాయకుడు ఏం పేరు పెట్టాడో తెలుసా? డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం. స్కూల్స్కి కాలేజెస్కి పిల్లలకి రాజకీయాన్ని దూరంగా పెట్టాలి అని ఆయన తీసుకున్న నిర్ణయమే ఆయన నాయకత్వం ఏంటో చూపిస్తుందన్న. మళ్ళీ మీ జగనన్నను గెలిపించుంటే ఆంధ్రప్రదేశ్కి జగనాంధ్రప్రదేశ్, జగనాంధ్రప్రదేశ్, జగనాంధ్రప్రదేశ్ అని పేరు పెట్టేసేవాడు రా మీ ఆణిముత్యం.
సార్ మీరు మారిపోయారు, కొత్తగా కనిపిస్తున్నారు, మీరు మారిపోయారు.
నేనేం మారలేదు మూర్తి గారు.
లేదు సార్, మీరు మారిపోయారు. కూటమి పాలన మీద ఎప్పుడు నెగిటివ్ పోస్ట్ పెట్టే మీరు దావోస్ లో పర్యటిస్తున్న Chandrababu లోకేష్ పోస్టర్కి ఎలా లైక్ కొడుతున్నారు? మీరు మారిపోయారు సార్.
అవును మూర్తి గారు, మా YCP హయాంలో మా గుడ్డు గురునాథం మంత్రి దావోస్కెళ్ళి పెట్టుబడులు తీసుకురా సామి అంటే,
అంటే ఈ సమయంలో దావోస్లో మైనస్ ఐదు మైనస్ పది డిగ్రీలు నడుస్తూ ఉంటుంది టెంపరేచర్, విపరీతమైన చలి ఉంటుంది. సహజంగా చలిలో ఉంటే ఎవరైనా స్నానం చేస్తామా?
అదే బాబు గారు ఏడు పదుల వయసులో కనీసం స్వెటర్ కూడా లేకుండా సంపద సృష్టి కోసం స్విట్జర్లాండ్ లో సింహంలా తిరుగుతున్నాడు. మరో పక్క లోకేష్ బాబు తన పుట్టినరోజులు కూడా మర్చిపోయి పెట్టుబడులే ధ్యేయంగా యువతకు ఉపాధి లక్ష్యంగా పన్ని రాక్షసుల్లా పరిగెత్తున్నాడు. అదే మా YCP హయాంలో మా మంత్రులు ప్రెస్ మీట్లు పెట్టి ప్రతిపక్షాలను తిట్టడం తప్ప పని చేసిన పాపాన పోరు. రాష్ట్ర శ్రేయస్సు కోసం ఖండాలు దాటి కష్టపడుతున్న ఆ కమిటెడ్ తండ్రి కొడుకుల కమిట్మెంట్ కి కొట్టండి సార్ సెల్యూట్, కొట్టండి.